మంత్ రిలీజ్కి సిద్ధంగా ఉంది.
అయితే మీ కళ ఆఖరికి నెరవేరింది అంటారు. స్క్రీన్ మీద కనిపించాలనుకునే మీ కోరిక నెరవేరింది. అయితే అసలు ఎలా ఫీల్ అయ్యారంటే అలా కాల్ వచ్చినప్పుడు ఇదంతా నిజమేనా అని అనేసి?
సీరియస్ చెప్తున్నా కదా, అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక వన్ ఇయర్ అయింది ఇండస్ట్రీ వదిలిపెట్టి, కాల్ వస్తే ఏం కాదు అను అనుకునేవాళ్ళం.
హ్మ్.
ఆల్మోస్ట్ ఆల్ కనుమరుగు అయిపోయింది నాకు. అంటే ఉంది మైండ్లో, మైండ్లో ఉంది చెయ్యాలా ఏదో ఒకటి సాధించాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ మనకున్న ప్రాబ్లమ్స్ వల్ల, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఇంట్లో ఒప్పుకోకపోవడం అదొకటి ఒక పార్ట్. సో దానికని నేను రిస్ట్రిక్ట్ అయ్యి నేను ఆపేశాను.
హ్మ్. హ్మ్.
సో మధ్యలో ఒక రెండు ఛాన్సెస్ వచ్చాయి కానీ ఫోన్స్, బట్ నేను ఇంట్రెస్ట్ లేదండి ప్రెసెంట్ అని చెప్పాను.
హ్మ్.
సో అలాంటి టైంలో నాకు ఒక అది బంపర్ ఛాన్స్ వచ్చింది, ఎలా నేను కాదనుకోవాలని చెప్పాను.
హ్మ్.
అది కూడా చేసి నా ఫ్రెండ్, బయట వాడు చేస్తే ఎవరో నమ్మచ్చు నమ్మకపోవచ్చు, బట్ నా క్లోజ్ ఫ్రెండ్ నా కష్టాలు చూశాడు, నాతో రూమ్ షేర్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మేము ఎలా తిని బ్రతికామో ఆయనకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఆయన నాకు ఫోన్ చేసి కంపల్సరీ ఛాన్స్ ఉంది, చెయ్యాలి, నువ్వే చెయ్యాలి అని ఇన్సిస్ట్ చేస్తే ఎవ ఎవరైనా అది ఎందుకు కాదంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు కాదనడానికి ఛాన్స్ లేదు, హండ్రెడ్ కాదు వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదు.
హ్మ్.
సో కాబట్టి నేను చేశాను. So first of all thanks to Prasad my friend producer గారు, అండ్ హరీష్ చావా కొత్త డైరెక్టర్, అంటే యాడ్ ఫిలిం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను కూడా ఏంటంటే ఇప్పుడు డైరెక్టర్ అంటే మీకు అంటే తెలిసిండొచ్చు తెలియకపోవచ్చు, ఆయన చెప్పిందే వినాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
కొన్ని సినిమాలు అలా ఉంటాయి, ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ కాదు చిన్న డైరెక్టర్స్ కూడా నేను చెప్పిందే చేయంటారు, కానీ అట్లా ఏమీ లేదు.
యాహ్! హ్మ్.
సీన్ ఇది ఇలా చూపిస్తారు, అవి ఇది సీన్, మీరు ఇలా చేయండి, లేదు మీరు కొంచెం ఏదైనా దాన్ని మార్చి చేస్తారా చేయండి, నాకైతే అవుట్పుట్ పర్ఫెక్ట్ రావాలని చెప్పారు.
హ్మ్.
సో అలాంటి లీనియన్స్ మనకి ఎవరు ఇవ్వరండి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ డైరెక్టర్స్.
హ్మ్.
సో ఆయన కొంచెం యంగ్ జనరేషన్ కాబట్టి ఆయన కష్టాలు తెలుసు కాబట్టి ఆయన కూడా అలానే వచ్చాడు కాబట్టి సో మనకు అలా ఛాన్స్ ఇచ్చారు.
హ్మ్.
So cinema next month release అవుతుంది. So very eagerly waiting for that.
హ్మ్.
Cinema hit అయ్యి సక్సెస్ రావాలి, ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి మేము చేసిన ఫోర్ మెంబర్స్ హీరోయిన్స్ అందరూ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
సో అలానే నాకు వద్దన్న టైంలో ఒక ఆఫర్ వచ్చింది, నెక్స్ట్ ఆఫర్ నెక్స్ట్ మంత్ ఇంకొక మూవీ కూడా అగ్రిమెంట్ ఇచ్చాను,
ఓకే. అప్పుడే ఇంకో ఆఫర్ కూడా.
ఇంకో మూవీ కూడా వచ్చింది.
ఓకే. నిజంగా ఇది సక్సెస్ అనే చెప్పుకోవాలి.
Thank you.
నార్మల్‌గా ఇప్పుడు మీరు చెప్పారు కదా! ప్రొడ్యూసరు మీరు ఒక రూమ్‌లో షేర్ చేసుకున్నాం మీకు ఫ్రెండ్ అని. అంటే ఎవరైనా ఇది విన్న తర్వాత అంటే మీరు వాళ్ళు ఫ్రెండ్స్ కాబట్టి ఈ మీకు అవకాశం ఇచ్చారా? అసలు నిజంగానే మీలో టాలెంట్ చూసే ఇచ్చారా? లేకుంటే ఫ్రెండ్ అనే అవకాశం ఇచ్చారా అనేసి ఎవరైనా అడిగితే అలా అడిగే వాళ్ళకి మీరు ఏ సమాధానం చెప్తారు?
ఒకటే చెప్తాను నేను, నాలో టాలెంట్ లేకపోతే ఎంత ఫ్రెండ్ అని ఇవ్వరు ఛాన్స్.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
ఓకే.
ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ మీకు తెలుసు తెలియకపోవచ్చు. సునీల్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు రూమ్మేట్స్, అలా ప్రాబ్లమ్స్ కూడా షేర్ చేస్తున్నాను మనతో.
హ్మ్. అవును.
ఓకేనా? థర్టీ రూపీస్ ఉంటే థమ్స్అప్ తాగి ఆ పూటకి గడుపుకున్నారు.
హ్మ్.
సో అలాంటి అతను ఛాన్స్ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు సునీల్కి?
హ్మ్.
ఒక thirty twenty to thirty percent friend అని, ఒక సెవెంటీ పర్సెంట్ తన టాలెంట్ చూసి.
హ్మ్.
సో ఇప్పుడు నేను రూమ్లో ఉన్నంత మాత్రమే ఖాళీ కూర్చోం కదా.
హ్మ్.
సో ఏదైనా స్టోరీ చెప్తుంటాడు, మేము యాక్టింగ్ చేసి చూపిస్తాం, ఇలా చేసి చూపిస్తాం, అలా చేసి చూపిస్తాం. ఓకే ఇతని టాలెంట్ ఉంది, నెక్స్ట్ టైం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, అతనికి మైండ్లో రా వచ్చిండొచ్చేమో.
హ్మ్. హ్మ్.
సో కంపల్సరీ ఆ క్యారెక్టర్కి ఇప్పుడు క్యారెక్టర్ అనుకుంటే ఇప్పుడు సపోజ్ అండి, ఇప్పుడు మన ఏమనుకుంటారు ట్రిపుల్ ఆర్ రామ్ చరణ్ ఎన్టీఆర్ తీసుకోవడానికి కారణం ఏంటి? అల్లు అర్జున్ చేయలేడు యాక్టింగ్, మహేష్ బాబు చేయలేడా అంటే ఆ క్యారెక్టర్కి వాళ్ళు యాప్ట్ అవుతారు, సెట్ పర్ఫెక్ట్ సెట్ అవుతారు.
హ్మ్.
అంటే ఏంటంటే ఈ క్యారెక్టర్ చేస్తే వీలే చేయాలి అని కొన్ని సినిమాలు ఉంటాయి.
హ్మ్.
కొన్ని సినిమాలు ఏంటి, ఈ క్యారెక్టర్ ఎవరైనా చేయొచ్చు కదా అనుకుంటారు.
హ్మ్.
అలా నేను సెట్ అవుతానేమో తన మైండ్లో ఉందేమో.
హ్మ్.
సో కాబట్టి అసలు నేను నేను డ్యాన్స్ మాస్టర్, నాకు డ్యాన్స్ వచ్చు. సో దీంట్లో సాంగ్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో మా ఫోర్ మెంబర్స్ కలిసి డ్యాన్స్ చేస్తాం. సో డ్యాన్స్ వస్తుంది అని ఒక చిన్న కాన్సెప్ట్తో ఆయన నాకు ఇచ్చిండొచ్చేమో. బట్ మీరు అడిగిన చాలా మంచి క్వశ్చన్.
హ్మ్. హ్మ్.
నేను అనుకున్నా ఏంటంటే ఒక thirty forty percent friendship, sixty percent నాకు మీద ఉన్న కాన్ఫిడెన్స్తో ఇచ్చిండొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఇండస్ట్రీ వదిలేసి చాలా కాలం అయింది అని అన్నారు కదా, ఈ వదిలేసి మీరు జాబ్ చేసుకుంటూ ఒక సింపుల్ లైఫ్ని అయితే లీడ్ చేసుకుంటూ వస్తున్నారు. మళ్ళీ మీకు ఇండస్ట్రీ నుంచి ఆఫర్ వచ్చి మీకు కాల్ వచ్చినప్పుడు లైక్ పేరెంట్స్, రిలేటివ్స్ ఎవరైనా సరే ఎందుకు నీకు వదిలేసావు కదా, జాబ్ చేసుకుంటున్నావు కదా, అదే కంటిన్యూ చేయి, మళ్ళీ ఇండస్ట్రీ అవసరమా, ఇలాంటి ఏమైనా క్వశ్చన్స్ వచ్చినాయా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ ఎవరింట్లో వస్తాయి. బట్ ఏంటంటే ప్యాషన్, ప్యాషన్ ఉంది, కోరిక, కోరిక తీర్చుకో.
మ్మ్. మరి వాళ్ళందరికీ ఏం చెప్పారు? ఓకే. మ్మ్. మ్మ్.
ఇప్పుడు ఒక్క సినిమా చేసినా కూడా అది గుర్తుండిపోతుంది, ఒక వందేళ్ళు గుర్తుండిపోతుంది, గూగుల్లో అలా ఉండిపోతుంది, నాకు సినిమా పేరు కొట్టగానే పలానా వ్యక్తి చేశారని.
మ్మ్.
సో నాకు అసలు సాటిస్ఫాక్షన్ చాలు.
మ్మ్. మ్మ్. ఓకే.
సో ఇంట్లో వద్దన్నా కూడా నేను కొంచెం కన్విన్స్ చేశాను వాళ్ళని.
మ్మ్.
సో నా ప్యాషన్ ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రిటర్న్ అమౌంట్ పెట్టట్లేదు, గాడ్స్ గ్రేస్ అది.
మ్మ్. మ్మ్.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం అమౌంట్ పెట్టాలి, అది వస్తుందో రాదో డౌట్. కానీ మనం అలాంటి వాడు మన రూమ్మేట్ నన్ను పిలిచి అవకాశం ఇచ్చాడు అంటే అది గ్రేట్ అనుకోవాలి.
మ్మ్.
సో చెప్పాను, కన్విన్స్ చేశాను, చేశాను.
మ్మ్. ఓకే. ఓకే. అసలు ఈ స్టోరీలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
నా పాత్ర అంటే ఏంటంటే నేను మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ నేను ఒక ఏరియాలో కలుస్తాను.
మ్మ్.
సో ట్రయల్స్లో ఉంటాం ముగ్గురం.
మ్మ్. మ్మ్.
సో సినీ ఫీల్డ్ ట్రయల్స్లో నాకు ఆల్మోస్ట్ లవర్ ఉంది మూవీలో.
మ్మ్. అంటే క్యూట్ లవ్ స్టోరీ కూడా ఉందంటారు ఇందులోని? ఓకే.
నేను యాక్చువల్ ఏంటంటే software engineer.
Hmm.
So I mean నెలకి త్రీ ల్యాక్స్ నాకు శాలరీ.
ఓకే.
బట్ అది వద్దనుకొని నేను సినీ ఫీల్డ్కి వచ్చాను.
మ్మ్.
ఎందుకు? సో నా అసలు ఏంటి నేను టెస్ట్ చేసుకున్నామని, నేను సెట్ అవుతానా లేదా, సెటిల్ అవుతానా లేదా, సక్సెస్ అవుతానా లేదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని ఒక ఫీల్డ్లోకి రావాలి అంటే సక్సెస్ అవుతామా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించకూడదు.
మ్మ్. మ్మ్.
ఫస్ట్ స్టెప్ ఇన్ అవ్వాలి.
మ్మ్.
స్టెప్ ఇన్ అయిన తర్వాత మనం పడే కష్టం మీద సక్సెస్ ఉంటుంది.
మ్మ్.
మనం పడకుండా ఇంట్లో కూర్చొని పడుకొని నాకు సక్సెస్ రావాలంటే ఎట్లా రాదు. మన అన్నం పెట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పొయ్యి వెలిగించాలి కదా.
అవును.
వెలుగు వెలిగిస్తేనే అది అవుతుందనే తర్వాత విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రయత్నం మనం చేయాలి.
ఓకే.
సో అలా మేము ట్రై చేస్తుంటాం. బట్ తనకేంటంటే ఆ సినిమాలో, మన సినిమాలో హీరోయిన్కి ఏంటంటే ఇష్టం ఉండదు సినీ ఫీల్డ్. నువ్వు మంచి సక్సెస్లో వెళ్తున్నావు యాజ్ ఏ జాబ్గా, సో మనం తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం, సో ఇంట్లో ఒప్పించాను, నువ్వు ఇప్పుడు మళ్ళీ ఈ ఫీల్డ్ అంటే మాత్రం ఇంట్లో ఒప్పుకోరు అని చిన్న డిస్కషన్ నడుస్తుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
సో నాకు డైలమా, ఫీల్డ్లోకి వెళ్ళాలన్నా ఇట్లా లవ్ని వదిలిపెట్టు వదిలిపెట్టుకోవాలి. ఆ చిన్న డైలమాతో మూవీ అంతా నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
సో తర్వాత నేను నా సక్సెస్ని తనకి చూపిస్తాను, తను కూడా నా రూట్లోకి నేను తెచ్చుకుంటాను.
ఓకే.